సందర్భంగా నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకలకు పాల్గొన్న కమిషనర్ ఆమ్రపాలి కాటా గారికి, ఆయా విభాగాల ఉన్నతాధికారులు, ఉద్యోగులకు, మీడియా మిత్రులకు శుభాకాంక్షలు. తెలంగాణ చరిత్రను మరో మలుపు తిప్పిన రోజు సెప్టెంబర్ పదిహేడు. దశాబ్దాల బానిస సంకెళ్లను తుంచేసిన రోజు. తెలంగాణ చరిత్రలో ఈరోజు సువర్ణాక్షర లిఖితం. భారతదేశాన్ని స్వాతంత్రం వచ్చిన ఏడాదైనా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ జాతి చేసిన పోరాటం, రాజరిక పాలన నుంచి విముక్తి పొందిన రోజు. తెలంగాణ ప్రజల స్వయం పాలనలో దేశంలోనే ఆదర్శంగా నిలిచింది. అభివృద్ధి సంక్షేమం పథకాలు అమలు చేస్తూ ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా ప్రణాళికలు రచించిన రచించి ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువలో తీసుకుపోయిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోని ఆదర్శంగా నిలిచిందని చెప్పవచ్చు. ప్రజాప్రభుత్వం కొరకు రేవంత్ రెడ్డి నాయకత్వంలో భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అధికారంలోకి రావడంతోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు మేరకు ప్రజాపాలన కార్యక్రమం అమలుకు శ్రీకారం చుట్టారు. ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలు అమలును ప్రజలకు అర్జీ పెట్టుకునేందుకు అవకాశం ఇచ్చారు. ఆ దరఖాస్తులని పరిశీలన చేసి అర్హత గల కుటుంబాలకు ప్రభుత్వ ప్రయోజనం పొందుటకు యోగ్యత కల్పించారు. ముఖ్యంగా ఐదు వందల రూపాయలకే ఎల్పిజి వంట గ్యాస్తో పాటుగా విద్యుత్ బిల్లు చెల్లింపు భారం పడుతుందనే ఉద్దేశంలో రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందించారు. మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత రవాణా బస్సు సౌకర్యం కల్పించి మహిళలకు, విద్యార్థుల లోకానికి ఒక అన్నయ్యగా నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకే ఒక్కడు. ప్రజాపాలన సందర్భంగా జిహెచ్ఎంసి వ్యాప్తంగా ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు జనవరి ఇరవై వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక వార్డులో నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసి అందులో మహిళలకు, వికలాంగులకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రజలకు లబ్ధి చేకూరే పథకాలు అమలు కోసం దరఖాస్తు స్వీకరించడం జరిగింది.
నూట యాభై వార్డులో ఆరు వందల కౌంటర్లు కౌంటర్స్ పదివేల మంది సిబ్బందితో పాటుగా వాలంటీర్స్ను ప్రోగ్రాం కోసం వినియోగించడం జరిగింది. కౌంటర్ వద్దకు వచ్చిన ప్రతి దరఖాస్తును తీసుకొని సర్కిల్ వారీగా కంప్యూటరైజ్ చేయడమైనది. ప్రజాపాలన ప్రజాపాలనలో ఇరవై ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రెండు ఐదు వందల ఇరవై ఒక్క లక్షల కుటుంబాల నుండి ఇరవై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. అందులో అభయహస్తం పంతొమ్మిది లక్షల ఒక్క వెయ్యి రెండు వందల యాభై ఆరు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. స్వీకరించిన ప్రజాపాలన దరఖాస్తుల్లో సవరణ కోసం ముప్పై సర్కిల్లోని వార్డు కార్యాలయంలో సేవా కేంద్రాలను ఏర్పాటు చేసి అర్హులైన వారికి అభయహస్తం ద్వారా లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకున్నాయని. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజాపాలన కోసం ప్రతి జిల్లాలో ప్రభుత్వం సెలవు మినహా ప్రతి సోమవారం జిహెచ్ఎంసిలో కూడా ప్రజావాణి నిర్వహించి అధికారుల బాధ్యతతో పరిష్ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. ప్రభు ప్రజా ప్రభుత్వానికి ప్రజల సహకారం ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధన్యవాదాలు మేడం. ఇప్పుడు గౌరవ మేయర్ గారికి సిఎంహెచ్ఓ డాక్టర్ పద్మజ గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.